Welcome to meeaaradhyaskitchen. మీరు రోజు చికెన్ కర్రీని చేసుకునే విధంగా కాకుండా ఈసారికి ఈ విధానంలో ట్రై చేసి చూడండి. దీనికోసం ఐదు వందల గ్రాముల చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పై కడాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇందుకోసం చిన్న బిర్యానీ ఆకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. బిర్యానీ ఆకు వేయడం వలన కర్రీ అనేది గ్రేవీ కూడా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇది ట్రై చేయండి. అలాగే లవంగాయలు నాలుగు, మిరియాలు నాలుగు వేసాను. ఈ మసాలా దినుసులు బాగా హీట్ అయ్యాక మనం అంతకుముందు కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ను ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో చికెన్ మొత్తం వేసాక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. మనం మూత కలిపి మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసాం, చికెన్లో సాల్ట్ వేసాం కాబట్టి మనకు చికెన్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ పోయేంత వరకు కూడా మనం చికెన్ని ఉడికించుకోవాలి. అలాగే మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. Five to ten minutes chicken ఉడికించాక half table spoon పసుపు యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చికెన్ ఉడికించుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లంను యాడ్ చేసాము. అల్లం కూడా బాగా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ మీద మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్కి ఒకసారి మీ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ అనేది ఉడికించుకోవాలి. చూడండి, మెల్లమెల్లగా చికెన్లోంచి వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయ్యాక మనం పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని సింపుల్గా మూత పెట్టాలి. ఇలా చికెన్ పై ఆయిల్ వేయడం వలన మనకు ఈ ఫ్లేవర్ అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా స్మూత్గా ఉడికేంత వరకు కూడా మనం స్టవ్ను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. వాట్ చికెన్లో నుంచి వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సపరేట్ అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎప్పుడైతే మనం కారం కర్రీలో వేసామో స్టవ్ను సిమ్లో టర్న్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. లేదు అంటే స్టవ్కి అంటుకొని మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోవాలి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి.
అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేశాను. గరం మసాలా యాడ్ చేసి గరం మసాలా కూడా ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర తరుగును వేసుకొని మూత పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సర్వ్ చేసుకోవడమే. మీ ఈ రెసిపీ ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్. అంతేకాదు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.